ఆళ్లగడ్డ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ, ఉదయం విన చిన్న వాళ్ళ విలే ఇంట్లో ఉన్న వినాయకుని నిమజ్జనం తీసుకొని, ఆ, విగ్రహం తీసుకొని నిమజ్జనం చేయడానికి తెలుగుగంగ కెనాల్కి వెళ్తే చిన్నపిల్లలు ఒక ముగ్గురు వెళ్తే, నలుగురు వెళ్తే అందులో ఒక అబ్బాయి ఆ, లాల్ బాషా అని పన్నెండు సంవత్సరాల అబ్బాయి పొరపాటున అకస్మాత్తుగా యాక్సిడెంట్గా జారి పడిపోవడం వల్ల ఆ ప్రవాహంలో కొట్టుకుని పోయి ఈరోజు ఆ, అదే ఆళ్లగడ్డ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే trace out, dead body trace out కావడం జరిగింది. ఇందాక తీసినారు. అది శవ పరీక్ష పూర్తి చేసి వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ, మా సర్కిల్ పరిధిలో ఉండే జనాలకు చెప్పడం ఏమంటే, మాకు ఇక్కడ కుందు ఏదైతే దొర్నిపాడు, ఉయ్యాలవాడ పరిధిలో, ఆ తర్వాత కేసీ కెనాలు, తర్వాత తెలుగుగంగ చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అంటే రోడ్ల మీదకి ప్రవహించకపోయినప్పటికీ కూడా ఏదైనా అవసరం నిమిత్తం లేకుంటే కానీ ఏదైనా పొలాల దగ్గర నుంచి కానీ ఆ, జారినప్పుడు చాలా ఉధృతంగా ఉంది కాబట్టి ప్రవాహం, ఆ, ఇటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు పాటిస్తూ ముఖ్యంగా తల్లిదండ్రులు ఆ, ఎక్కడైతే దగ్గర ఉన్నారో ఈ కాలువలకు, ఈ తెలుగుగంగ కాలువకు చుట్టుపక్కల పరివాహక ప్రాంతంలో విలేజ్లు ఉన్నాయి. ఆ పిల్లల పట్ల జాగ్రత్త వహిస్తూ వాళ్ళని అప్రమత్తంగా చేసుకొని వాళ్ళ పట్ల నిఘా ఉంచుకొని జాగ్రత్త ఉండాలని చెప్పి మనవి చేసుకుంటున్నాను.